జూన్ 27, 2025 శుక్రవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:48, సూర్యాస్తమయం సాయంత్రం 6:50. తిథి విదియ ఉదయం 11:23 వరకు, తరువాత తదియ. వారం భృగవాసరే అనగా శుక్రవారం. నక్షత్రం పునర్వసు ఉదయం 7:20 వరకు, తర్వాత పుష్యమి. యోగం వ్యగత రాత్రి 9:10 వరకు. కరణం కౌలవ ఉదయం 11:23 వరకు. తైతుల రాత్రి 10:36 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 3:05 నుండి సాయంత్రం 4:38 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి ఉదయం 9:16 వరకు. మరలా మధ్యాహ్నం 12:45 నుండి మధ్యాహ్నం 1:37 వరకు. అమృతకాలం తెల్లవారుజామున 5:05 నుండి ఉదయం 6:35 వరకు. రాహుకాలం ఉదయం 10:41 నుండి మధ్యాహ్నం 12:19 వరకు. యమగండం మధ్యాహ్నం 3:34 నుండి సాయంత్రం 5:12 వరకు. గుళిక కాలం ఉదయం 7:25 నుండి ఉదయం 9:03 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:53 నుండి మధ్యాహ్నం 12:45 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:12 నుండి తెల్లవారుజామున 5 గంటల వరకు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.